అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy కొత్త పొలిటికల్ పార్టీ పెట్టబోతున్నట్టుగా రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. Telangana రాష్ట్ర రాజకీయాలలో గుసగుసలు వినబడుతున్నాయి. ఆల్రెడీ Revanth Reddy Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి, Congress పార్టీకి కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. మరి అంత కీలకమైనటువంటి పదవిలో ఉన్నటువంటి Revanth Reddy పొలిటికల్ పార్టీ పెడదామనేటటువంటి నిర్ణయం తీసుకుంటాడా? పోనీ Congress హైకమాండ్ Revanth Reddy కి ఏమైనా హ్యాండ్ ఇస్తారా అంటే కాదు. Congress హైకమాండ్ పూర్తి స్థాయిలో Revanth Reddy పైన నమ్మకంతో ఉన్నారు. Revanth Reddy నమ్ముతున్నారు. Revanth Reddy మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తాడు Congress పార్టీని, Congress మళ్ళీ అధికారంలోకి వస్తుంది Revanth Reddy వల్లనే అని చెప్పి అధిష్టానం కూడా బలంగా నమ్ముతున్నారు. పోనీ Revanth Reddy ఇక నేను Congress లో ఉండలేను, నా వల్ల కాదు అని చెప్పి ఏమైనా అనుకుంటున్నాడంటే కాదు. మరి Revanth Reddy పొలిటికల్ పార్టీ నిజంగానే పెడతాడా? ఎందుకంటే చాలా మంది రాజకీయ విశ్లేషకులు రకరకాలుగా చెప్తున్నారు Revanth Reddy పొలిటికల్ పార్టీ పెట్టేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అని చెప్పి. ఇక కొంతమంది ఏమో పొలిటికల్ పార్టీ పెట్టే అవకాశాలు ఉండొచ్చు చెప్పలేమంటున్నారు. ఇంకొంతమంది ఏమో ఆయన ఎందుకు పెడతాడు పొలిటికల్ పార్టీ, ఆల్రెడీ ఆయన కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు, Congress పార్టీకి సంబంధించినటువంటి పీసీసీగా పనిచేసిండు, Congress పార్టీలో కీలకమైనటువంటి పదవి వచ్చింది, ఢిల్లీ హైకమాండే Revanth Reddy నమ్ముతా ఉన్నారు, Telangana Congress మొత్తం Revanth Reddy చేతిలో ఉంది, Telangana కు Revanth Reddy బాస్, ఆయన ఎందుకు పెడతాడు పార్టీ అని చెప్పి రకరకాలుగా కొంతమంది చెప్తున్నారు. అసలు Revanth Reddy పొలిటికల్ పార్టీ పెడతాడా? పెడితే ఏ విధంగా పెడతాడు? Revanth Reddy political party success అవుతుందా కాదా? కొంచెం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసినటువంటి కార్యక్రమం చేస్తాను. రైట్, ఇక టాపిక్లో పోతే Revanth Reddy పొలిటికల్ పార్టీ ఎట్లా పెడతాడు? ఒకవేళ పెట్టాలనుకుంటే వాస్తవానికి ఆయనకు పెట్టాలనేటటువంటి ఆలోచన ఉందో లేదో తెలియదు, కానీ రాజకీయ వర్గాలలో మాత్రం గుసగుసలు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు బయట. Revanth Reddy కొత్త పొలిటికల్ పార్టీ అవకాశాలు ఉన్నాయని, అందుకే Revanth Reddy పార్టీ పెట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడని, ఆయన పార్టీ పెట్టడానికి రకరకాల ప్లానింగ్స్ నడుస్తున్నాయని, ఆయన పార్టీ పెట్టడానికి ఆయన ఒక వర్గాన్ని తయారు చేసుకుంటున్నాడని, ఆయన ఒక బలాన్ని చేకూర్చుకుంటున్నాడని, ఆయన ఒక కార్యకర్తలను లీడర్లను తయారు చేసుకుంటా ఉన్నాడని, ఇట్లా రకరకాలుగా వినబడుతున్నటువంటి వ్యవహారం. అసలు ఎట్లా సక్సెస్ అవుతుంది ఆయన కొత్త పొలిటికల్ పార్టీ పెడితే అంటే, ఇప్పుడు Congress పార్టీకి Revanth Reddy బాస్ కాదు. Congress అనేది మా తాతల కాంచెలు ఉన్నటువంటి పార్టీ. Congress ఢిల్లీకి సంబంధించినటువంటి పార్టీ, చాలా పెద్ద పార్టీ, జాతీయ పార్టీ. ఈ Congress పార్టీకి Revanth Reddy ఒక ఎంప్లాయీ లెక్క, అంటే ఒక జీతగాడు లెక్క. Congress అధిష్టానం ఎట్లా చెప్తే Revanth Reddy అట్లా వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ Telangana Congress ఏం Revanth Reddy గుత్తకు రాసుకోలేదు, Revanth Reddy కి సంబంధించినటువంటి సొంత పొలిటికల్ పార్టీ ఏం కాదు.
ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చింది, Revanth Reddy కి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. అంటే హైకమాండే Revanth Reddy ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. అదే హైకమాండ్ ఒకవేళ Revanth Reddy ని ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి తీసేస్తే Revanth Reddy ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళిపోవాలి. Revanth Reddy చేతిలో ఏముండదు. హైకమాండ్ ఎట్లా చెప్తే Revanth Reddy అట్లా వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. పోనీ Congress పార్టీ మంత్రులది ఏమైనా సొంత పార్టీయే కాదు, మంత్రులు కూడా సేమ్ ఎంప్లాయీస్ లెక్కనే. హైకమాండ్ ఎవరిని మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేస్తే వాళ్ళు మంత్రి పదవిలోకి వెళ్ళి వెళ్ళిపోవాలి, ఎవరిని మంత్రిగా పెడితే వాళ్ళు మంత్రిగా ఉండాలి. Revanth Reddy కూడా ఒకవేళ Revanth Reddy ని సీఎం సీట్లకి వెళ్ళి దించేస్తున్నాం, Revanth Reddy గారు రేపు మీరు రాజీనామా చేయండి ముఖ్యమంత్రి కుర్చీకి, మీకు హోమ్ మినిస్టర్ ఇస్తున్నాం అని చెప్పి ఒకవేళ Revanth Reddy పేరు కనుక అధిష్టానం నుండి ఒక షీల్డ్ కవర్లో వచ్చిందనుకో, Revanth Reddy ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. ఏ ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికో భట్టి విక్రమార్కకో అధిష్టానానికి ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తారు. అంటే ఈ Congress అనేటటువంటి పార్టీ ఇది ఢిల్లీ పార్టీ, ఇది గల్లీ పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ, ఢిల్లీ పార్టీ. ఈ ఢిల్లీ పార్టీకి ఓనర్ Revanth Reddy కాదు. Revanth Reddy కి Congress పార్టీకి జస్ట్ అంటే పార్టీ పరంగా సంబంధాలు తప్ప, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక లీడర్ తప్ప ఆ పార్టీలో ఓనర్ కాదు, ఆ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి కీరోల్ పాత్ర పోషించే వ్యక్తి కాదు. కానీ Telangana Congress కి సంబంధించినటువంటి లీడర్ అంటే ఒక పార్టీలో ఒక లీడర్ Revanth Reddy అంతే. అధిష్టానం ఎట్లా చెప్తే Revanth Reddy అట్లా వినాలి. ఇప్పుడు అంతెందుకు, Telangana రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా Revanth Reddy దాదాపు 63 సార్లు ఢిల్లీకి పోయిండు. Revanth Reddy ఢిల్లీకి పోయినప్పుడు రాహుల్ గాంధీ కలవకపోవడం, రాహుల్ గాంధీ మాట్లాడకపోవడం, Revanth Reddy ఢిల్లీలో 2-3 మీటింగ్లు పెట్టినప్పుడు, బీసీ మీటింగ్ పెట్టినప్పుడు కూడా రాహుల్ గాంధీ మీటింగ్ అటెండ్ కాకపోవడం, సోనియా గాంధీ రాకపోవడం, ఇవన్నీ జరిగినాయి. తర్వాత Revanth Reddy అంటే ఢిల్లీకి పోవాలి. Revanth Reddy ఏమైనా సొంత నిర్ణయాలు తీసుకోవాలంటే తీసుకునేటటువంటి అవకాశం లేదు. Revanth Reddy ఏమైనా పని చేద్దామంటే సొంతంగా చేసేటటువంటి అవకాశం లేదు. Revanth Reddy ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ పని చేయాలన్నా, ఏం చేయాలన్నా ఢిల్లీ హైకమాండ్కు చెప్పిన తర్వాత ఢిల్లీ హైకమాండ్ ఓకే చెప్తేనే Revanth Reddy ఆ పని చేయాలి. కాబట్టి ఇక Revanth Reddy పార్టీ పెడితే ఎట్లుండొచ్చు అంటే, ఇన్ని రోజులు నేను మంది పార్టీలో ఉన్నా, ఇన్ని రోజులు ఢిల్లీకి సంబంధించినటువంటి పార్టీలో ఉన్నా, నాకు ఒక సొంత పార్టీ కావాలి, నా సొంత నిర్ణయాలు నడవాలి. ఇప్పుడు అంటే Revanth Reddy ఢిల్లీ ఎట్లా చెప్తే Revanth Reddy అట్లా వినాలి. కానీ Revanth Reddy సొంత పొలిటికల్ పార్టీ అయితే ఎవరికి వినాల్సిన అవసరం లేదు కదా. Revanth Reddy ఎట్లా చెప్తే అట్లనే కదా, Revanth Reddy ఎట్లా చేస్తే అట్లనే కదా, Revanth Reddy ఇష్టానుసారంగా వ్యవహరించవచ్చు కదా. ఆ పార్టీకి అప్పుడు Revanth Reddy అధ్యక్షుడు అవుతాడు, Revanth Reddy ఓనర్ అవుతాడు, మొత్తం Revanth Reddy. అయితే Revanth Reddy kcr లెక్క ఊహించుకుంటున్నాడు. kcr ఏదైతే Telangana ఉద్యమం చేసి Telangana రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి దాదాపు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. టీఆర్ఎస్ పార్టీ అనేది అది kcr పార్టీ, kcr సొంత పార్టీ. kcr ఏ నిర్ణయం తీసుకుంటే అదే నిర్ణయం ఫైనల్. టీఆర్ఎస్ పార్టీకి ఢిల్లీలో బాస్ ఉండరు, లేకపోతే ఇంకా పైన ఎవరు బాస్ ఉండరు, కేసీఆరే బాస్, తన పార్టీకి తానే బాస్. Revanth Reddy కూడా ఇంకెన్ని రోజులు ఢిల్లీకి పోవాలి, ఇంకెన్ని రోజులు ఢిల్లీ పార్టీలో ఉండాలి, ఈ ఢిల్లీ పార్టీ వద్దు, నాకంటూ ఒక సొంత పార్టీ ఉండాలి, సొంత గుర్తింపు ఉండాలి, నా సొంత పార్టీతోటే నేను అధికారంలోకి వస్తా. నేను మంది పార్టీలో ఉన్నప్పుడే అధికారంలోకి వచ్చినా Telangana కు ముఖ్యమంత్రి అయినా, నా సొంత పార్టీ అయితే నేను ముఖ్యమంత్రి కాలేనా, నా సొంత పార్టీతో నేను ఎదుగుతా, సొంత పార్టీతో ముఖ్యమంత్రి అయితా అనేటటువంటి ఆలోచనలో Revanth Reddy ఉన్నాడు అనేది రాజకీయ వర్గాలలో వినబడుతున్నటువంటి గుసగుసలు, రాజకీయ వర్గాలలో వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఇది నేను చెప్తున్న మాట కాదు, చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు చెప్తున్నారు. ఎట్లా పాసిబుల్ అవుతుంది, ఏ విధంగా పాసిబుల్ అవుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy ఆయన Congress పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్. ఇప్పుడు Revanth Reddy ఏమనుకుంటున్నాడు అంటే, Congress అధికారంలోకి రావడానికి కారణమే నేను అనుకుంటున్నాడు రేవంత్ అన్న. 2023లో Congress పార్టీకి 64 ఎమ్మెల్యే సీట్లు వచ్చిందంటే కారణమే నేను, నేను చేయబట్టే Congress అధికారంలోకి వచ్చింది, నేను పాదయాత్ర చేయబట్టి, నేను ప్రచారం చేయబట్టి, నేను భారీ బహిరంగ సభలు చేయబట్టి, నేను 6 గ్యారెంటీలు పెట్టబట్టి, నేను అధిష్టానాన్ని Telangana కు తీసుకొచ్చి ప్రచారం చేయబట్టే Congress గెలిచింది అని రేవంత్ అన్న తను తాను ఎక్కువ ఊహించుకుంటున్నాడు. రేవంత్ అన్న తనను తాను బాగా హైప్లో ఊహించుకుంటున్నాడు. నేను చేయబట్టే Congress అధికారంలోకి వచ్చింది, నేను చేయబట్టే జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలిచిండు, నేను చేయబట్టే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో శ్రీ గణేష్ గెలిచిండు, నేను చేయబట్టే kcr లాంటి కీలకమైనటువంటి వ్యక్తి ఓడిపోయిండు, నేను చేయబట్టే సర్పంచ్ ఎన్నికలలో సుమారు ఆ 7,000 పైచిలకు సీట్లు Congress కి వచ్చినాయి, నేను చేయబట్టే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో Congress కి ఎక్కువ సీట్లు వచ్చినాయి, నేను చేయబట్టే పార్లమెంట్ ఎన్నికలలో 8 సీట్లు వచ్చినాయి, నేను చేయబట్టే Telangana రాష్ట్ర రాజకీయాలు నడుస్తున్నాయి, నేను చేయబట్టే Congress పార్టీ ప్రభుత్వం ఈరోజు బలంగా ఉంది, నేను చేయబట్టే Congress మళ్ళీ అధికారంలోకి వస్తుంది, Revanth Reddy అంటేనే Congress, Congress అంటేనే Revanth Reddy అని చెప్పి అన్న బలంగా ఊహించుకుంటున్నాడు. అంటే తనను తాను ఎక్కువ అనుకుంటున్నాడు అన్న, నేను ఎట్లా చెప్తా అట్లా, Congress లో నేనే ఫైనల్, నేను లేకపోతే Congress లేదు, ఈరోజు అధికారంలో ఉన్నామంటే కారణం నేనే, నేను చేయబట్టే Congress Telangana లో అధికారంలోకి వచ్చింది, నేను ముఖ్యమంత్రి అయినా అని రేవంత్ అన్న అనుకుంటున్నాడు. ఈ అనుకున్నాడు ఏందో రేవంత్ అన్న రెండో వర్షంలో ఏమనుకుంటాడు అట అంటే, ఇప్పుడు నేను మంది పార్టీనే ఇక్కడికి Telangana లో అధికారంలోకి తీసుకొచ్చిన, Congress లాంటి పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో లేనటువంటి పార్టీ, kcr Congress పార్టీని లేకుండా చేసిండు, అలాంటి పార్టీని నేను అధికారంలోకి తీసుకొచ్చిన, ఈరోజు అధికారంలో ఉండి Congress పార్టీకి నేను ముఖ్యమంత్రి అయినా, నా సొంత పొలిటికల్ పార్టీ నేను పెట్టుకుంటే ముఖ్యమంత్రి కాలేనా? నా సొంత పొలిటికల్ పార్టీ పెట్టుకుంటే నాకు ఇష్టమున్న వాళ్ళకే ఎమ్మెల్యే సీట్లు ఇవ్వచ్చు, నాకు ఇష్టమున్న వాళ్ళకే ఏ పదవులన్నా ఇవ్వచ్చు, నా పార్టీ నా ఇష్టం, నా ఇష్టం ఉన్నట్టు నడుస్తుంది. కానీ ఢిల్లీ పార్టీ అయితే ఏంది, ఢిల్లీ వాళ్ళు చెప్పినట్టే వినాలి. రాహుల్ గాంధీ చెప్పినట్టు, కేసీ వేణుగోపాల్ చెప్పినట్టు, మల్లికార్జున ఖర్గే చెప్పినట్టు, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఏఐసిసి లీడర్లు ఎవరు ఎట్లా చెప్తే అట్లా వినాలి. మళ్ళీ Telangana రాష్ట్రానికి ఒక ఇన్ఛార్జ్ వస్తారు, ఇన్ఛార్జ్ చెప్పినట్టు వినాలి. అదే రేవంత్ అన్న కొత్త పార్టీ అయితే ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు, ఆయనే ఓనర్ కదా. బీఫామ్లు ఇవ్వాలంటే ఆయనే ఇస్తాడు, పదవులు ఇవ్వాలంటే ఆయనే ఇస్తాడు, టికెట్లు ఇవ్వాలంటే ఆయనే ఇస్తాడు, అన్నీ ఆయనే.
ఇంకెన్ని రోజులు మంది పార్టీకి పనిచేయాలి, నా పార్టీ నేను పెట్టుకుంటా అని Revanth Reddy ఒక వర్గాన్ని తయారు చేస్తున్నట. వర్గం మీన్స్ ఆయన కోసం ఒక బ్యాచ్ని తయారు చేసుకుంటున్నాడట. ఎట్లా? పొద్దుగాల లేస్తే Revanth Reddy కి బాగా సంబంధం, దగ్గర సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు కదా, Revanth Reddy వెరీ క్లోజ్ ఉండేటటువంటి వ్యక్తులు, వాళ్ళకే టికెట్లు ఇస్తున్నాడని, వాళ్ళకే పదవులు ఇస్తున్నాడని Revanth Reddy ఒక క్యాడర్ని తయారు చేసుకుంటున్నాడట. ఒక క్యాడర్ని, బలమైనటువంటి క్యాడర్ని, ఆయన ఎట్లా చెప్తే అట్లా వినేటటువంటి వ్యక్తులను Revanth Reddy తయారు చేసుకుంటున్నాడని. తర్వాత Revanth Reddy కావాలనే బూతులు మాట్లాడి ఇష్టానుసారంగా అన్పార్లమెంటరీ భాష మాట్లాడి Congress ని డ్యామేజ్ చేస్తున్నాడని, లేకపోతే Revanth Reddy ఎప్పుడు ఢిల్లీకి పోయినా భారతీయ జనతా పార్టీ లీడర్లను కలుస్తున్నాడని, Revanth Reddy Bjp ని ఎందుకో పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నాడని, లేకపోతే Revanth Reddy ఎందుకో Congress ని కావాలని ఇబ్బంది పెడుతున్నాడని, ఇట్లా రకరకాల చర్చలు వినబడుతున్నాయి. ఇదన్నిటికీ Revanth Reddy కొత్త పొలిటికల్ పార్టీయే అనేది ఒక చర్చ. ఇంకెన్ని రోజులు Congress లో నాకంటూ సొంత పొలిటికల్ పార్టీ ఉంటే kcr లెక్క నేను కూడా అధికారంలోకి రావచ్చు, kcr లెక్క నాకు కూడా ఓన్గా ఒక పార్టీ ఉంటుంది, అప్పుడు నా పార్టీలో నా లీడర్లే, నా కార్యకర్తలే, నా పార్టీ గుర్తు అన్ని నాయే ఉంటాయి కదా. ఇంకెన్ని రోజులు Congress పార్టీ కనవం వేయాలి, ఇంకెన్ని రోజులు Congress లో ఉండాలి అనేటటువంటి ఒక చర్చ కూడా Telangana లో చాలా మంది మాట్లాడుకుంటున్నారు. నాకు తెలిసి రేవంత్ అన్నకు కొత్త పొలిటికల్ పార్టీ పెట్టాలి ఇదంటే ఏం ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆయన Telangana ముఖ్యమంత్రి కదా, Congress హైకమాండ్ కూడా రేవంత్ అన్న నమ్ముతా ఉన్నారు కాబట్టి రేవంత్ అన్న Congress ని కూడా మోసం చేయడం అంత ఈజీ ఉండదు కదా. హైకమాండ్ ఇలా Revanth Reddy పైన బరువు బాధ్యతలు పెట్టిర్రు, రేవంత్ అన్న బాధ్యతను ఎట్లా మర్చిపోతాడు? Congress లో రేవంత్ అన్న కీలకమైనటువంటి ఫైట్ చేసిండు, అలాంటి వ్యక్తి కొత్త పొలిటికల్ పార్టీ పెట్టే అవకాశాలు ఉండకపోవచ్చు, కానీ రాజకీయాలలో చెప్పలేం. ఇప్పుడు కల్వకుంట్ల Kavitha కొత్త పార్టీ పెడుతుందని మనం ఊహించడమా? వాళ్ళ నాయన పార్టీ BRS పార్టీ, జాతీయ పార్టీలుగా BRS అనేటటువంటి పేరు పెట్టిర్రు. Kavitha క్క మంచిగా టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటుంది, కంటిన్యూ అవుతుంది. రేపటితో టీఆర్ఎస్ అధికారంలోకి వస్తే Kavitha క్కకు మంచి పదవి వస్తుంది, Kavitha క్క అధికారంలో ఉంటుంది అనుకున్నాం. వన్స్ BRS పార్టీ ఓడిపోవడంతో Kavitha క్క ఇండివిజువల్గా బయటకు వచ్చి Telangana జాగృతి నడిపిస్తూ ఉన్నది. మన మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో 8 వార్డులు గెలుచుకున్నది. రేపో మాపో ఒక కొత్త పొలిటికల్ పార్టీ అనౌన్స్ చేయబోతుంది. అనుకోలే కదా, ఒక జర్నలిస్ట్ స్థాయి నుండి తీన్మార్ మల్లన్న ఒక కొత్త పొలిటికల్ పార్టీ పెట్టింది అనుకున్నామా? అనుకోలే కదా పార్టీ పెడతాడని చెప్పి. ఇప్పుడు రేపో మాపో ఇంకొకరు కొత్త పార్టీ పెట్టబోతున్నారట. కాబట్టి ఎవరు ఏ పార్టీ పెడతారు అనేది అసలు క్వశ్చన్ మార్క్, మనం చెప్పేటటువంటి పరిస్థితి లేదు. ఏమో చెప్పలేం. Revanth Reddy కూడా రేపటి రోజు ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత, I mean ముఖ్యమంత్రి పదవి ఇన్ కేస్ Congress అధికారం కోల్పోయిన తర్వాత 2028లో Congress అధికారంలోకి రాకపోతే చెప్పలేము ఇంకెన్ని రోజులు Congress కోసం పనిచేయాలి, నేనే ఒక కొత్త పొలిటికల్ పార్టీ పెడతాను, Congress రాజీనామా చేసి కొత్త పొలిటికల్ పార్టీ స్టార్ట్ చేసి కొత్త పొలిటికల్ పార్టీని Telangana రాష్ట్రంలో బలంగా తీసుకెళ్లడానికి, Telangana లో ఆ కొత్త పొలిటికల్ పార్టీ పేరు తీసుకుపోవడానికి Revanth Reddy కార్యకర్తలను, లీడర్లను పెట్టుకొని 2028 తర్వాత నెక్స్ట్ రాబోతున్నటువంటి ఎన్నికలలో Revanth Reddy పోటీ చేసిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు కదా. ఎట్లన్నా జరగవచ్చు, రాష్ట్ర రాజకీయాలు ఎప్పుడు ఎట్లా మారిపోతే మనకు తెలియదు. కానీ Revanth Reddy కొత్త పొలిటికల్ పార్టీ అనేది ఇప్పుడు మొత్తం రాజకీయాలలో ఒక చర్చ నడుస్తుంది. అసలు వర్కౌట్ అవుతుందా? ఎందుకు పెడతాడు పోనీ పొలిటికల్ పార్టీ అంటే ఒకటే అంశం, ఇంకెన్ని రోజులు ఢిల్లీ, ఢిల్లీ రేవంత్ రెడ్డికి ఫ్రీడమ్ లేదు. ఢిల్లీ ఎట్లా చెప్తే Revanth Reddy అట్లా వినాలి. కానీ కొత్త పార్టీ ఉంటే ఆయన ఎట్లా చెప్తే అట్లా, ఆయన ఎట్లా చేస్తే అట్లా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, నేనే ఉన్నా, నేను మంది ఛానళ్ళలో పనిచేసిన, మంది ఛానళ్ళలో ఏడబడితే ఆడ పనిచేసుడు, వాళ్ళు ఇచ్చే 10,000కు 15,000కు 20,000కు అంత ఆగమాగ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాలి. ఈ వీడియో చేయాలంటే ఇదే వీడియో చేయాలి, ఏ బాబు నువ్వు ఇట్లా చేయాలంటే ఇట్లనే చేయాలి, పొద్దున 6 గంటలకు రమ్మంటే 6 గంటలకి రావాలి. అదే మన సొంత ఛానల్ ఉందనుకో, మన ఇష్టం, సమాజానికి ఉపయోగపడేటటువంటి వీడియో చేస్తాం. ఇయో Telangana లో నడుస్తున్నటువంటి చర్చ గిట్లుంది, ఇది పరిస్థితి అని చెప్పి ఇలా వీడియోలు చేస్తాం, జనాలకు అర్థమయ్యేటట్టు చెప్తాం, అది మన ఇష్టం. అదే నువ్వు మంది ఛానళ్ళలో పనిచేస్తే ఏంది, ఆయన ఎట్లా చెప్తే అట్లా వినాలి. నీది నువ్వు అనుకో, నీకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరైనా చెప్తే కూడా వినవు, నాకు తెలియదు ఏం చేయాలో అంటావు. రేవంత్ అన్న కథ కూడా అట్టే కనబడుతున్నది. ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీరు కూలీకి పోయేటోళ్ళు ఎట్లుంటారు, సొంత భూమి ఉండేటోళ్ళు ఎట్లుంటారు. కూలీ పోయినామనుకో పొద్దుగాల 9 గంటలకు పోవాలి, సాయంత్రం 6 గంటలకు రావాలి, 6-5 గంటలకు. ఇక ఎండ లేదు, వాన లేదు, చలి లేదు, కూలి పనికి పోయినామా 500 రూపాయలు కూలి, ఇక పొద్దున్న దాకా చేన్లోనే ఉండాలి. అదే మన సొంత భూమి ఉందనుకో, ఇవాళ వీలు కాకపోతే రేపు పోతాం, ఏ రేపు చేసుకుందాం, ఎల్లుండి చేసుకుందాం పని అని అనుకుంటాం. అంటే గిట్లుంటుంది కథ. రేవంత్ అన్న కూడా ఢిల్లీకి సంబంధించిన పార్టీ, ఆ ఢిల్లీ పార్టీనే Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy Telangana లో అధికారంలోకి తీసుకొచ్చి Revanth Reddy ముఖ్యమంత్రి అయినప్పుడు కొత్త పొలిటికల్ పార్టీ పెడితే ముఖ్యమంత్రి కాలేడా? Revanth Reddy అధికారంలోకి రాలేడా? రేవంత్ రెడ్డికి ఆ స్కోప్ లేదా? ఇట్లా వినబడుతున్న చర్చ. కానీ ఒక మాట మాత్రం వాస్తవం, అవునన్నా కాదన్నా, Revanth Reddy పొలిటికల్ పార్టీ పెడితే సక్సెస్ అయ్యేటటువంటి అవకాశాలు 20%, ఫెయిల్ అయ్యే అవకాశాలు 80% ఉంటాయి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, Congress అనేది మా తాతల కాంచెలు ఉన్నటువంటి పార్టీ, అది మన తాతల కాంచెలు ఎప్పటి నుండో ఉన్నటువంటి పార్టీ కదా, తరతరాల సంవత్సరాల నుండి ఉన్నటువంటి పార్టీ Congress పార్టీ. అలాంటి Congress పార్టీ చాలామందికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినారు. Congress పార్టీ అనేక అద్భుతాలు చేశారు, చేయలేదని నేను చెప్పట్లేదు. Telangana రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరగలేదు, కానీ Congress అధికారంలో రాకంటే ముందు, BRS అధికారంలో రాకంటే ముందు, 2014 కంటే ముందు, Telangana రాష్ట్రం ఏర్పడకంటే ముందు ఆ రోజు Congress అధికారంలో ఉన్నప్పుడు బాగానే జరిగినాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసిండు, అనేక అద్భుతాలు చేసిండు, జరిగినాయి, జరగలే అంటలేం. కానీ అలాంటి Congress పార్టీని Revanth Reddy కాదని కొత్త పొలిటికల్ పార్టీ పెడితే అనుకుంటారు చాలామంది. రేవంత్ అన్న కూడా రేపో మాపో చెప్పొచ్చు, అంటే I mean ఒకవేళ పొలిటికల్ పార్టీ పెడితే రేవంత్ అన్న చెప్పొచ్చు ఏమని, ఆ ఢిల్లీ పార్టీ ఎన్ని రోజులు మనం ఢిల్లీ జెండా మోయాలి, ఇక ఢిల్లీ పార్టీ మనకు వద్దు, మన Telangana పార్టీ మనం పెట్టుకుందాం, మన ఆత్మగౌరవ పార్టీ మనకు కావాలని చెప్పి నేను కొత్త పార్టీ పెట్టినా అని అనౌన్స్ చేసినా కూడా జనాలు అవును కదా ఢిల్లీ పార్టీతో మనకేంది, మనకు కావాల్సింది మన Telangana పార్టీ, మన ప్రాంతీయ పార్టీ కావాలి, మన రాష్ట్రం పార్టీ కావాలని చెప్పి జనాలు కూడా కొంత రేవంత్ అన్న దిక్కు చూసేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ నెగిటివిటీ ఎంత ఉంటుందో పాజిటివ్ కూడా అంతే ఇబ్బంది ఉంటుంది. అంటే నెగిటివిటీ 80% ఉంటే పాజిటివిటీ 20% ఉంటుంది.
ఎందుకంటే అరే Congress అవకాశం వచ్చింది, ఢిల్లీ హైకమాండ్ Revanth Reddy నమ్మిర్రు, అంత పెద్ద పార్టీ Revanth Reddy చేతిలో ముఖ్యమంత్రి కుర్చీస్తే Revanth Reddy ఓడిపోవడతాడో కొత్త పొలిటికల్ పార్టీ పెట్టుకుండు కదా అనేటటువంటి చర్చలు కూడా రావచ్చు. ఆయన పెడతాడా పెట్టడా అనేది క్లారిటీ లేదు, కానీ చర్చలు వినబడుతున్నాయి. ఒకవేళ పెడితే ఎట్లుంటుంది, పెట్టకంటే ఎట్లుంటుంది అనేది నేను చెప్తున్నా, విశ్లేషణ చేస్తున్నా అంతే. ఎట్లుండబోతుంది ఏం కథ అని చెప్పి చూద్దాం ఏం జరగబోతుందో. మరి నిజంగా Revanth Reddy ఈ ఢిల్లీ హైకమాండ్తో ఇంకా ఎన్ని రోజులు ఇక మనకు వద్దు, మనకు అవసరం లేదు అని ఒకవేళ Revanth Reddy కనుక అనుకుంటే పెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. పొలిటికల్ పార్టీ అనేది ఒక చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.